Praise the lord. పరలోక రాజ్య శక్తి. మత్తయి సువార్త పదియో అధ్యాయంలో యేసు తన పన్నెండు మంది శిష్యులను సువార్త సేవకు ఎలా పిలిచారు, వారికి ఎంతటి అధికారాన్ని ఇచ్చారు అనే దాని గురించి ఈ వీడియోలో లోతుగా నేర్చుకుందాం. మొదటిగా, త్యాగం లేకుండా రాజ్యం లేదు. శిష్యులు యేసును వెంబడించడానికి ముందు చేసిన గొప్ప త్యాగాలను గమనించండి. మొదటిగా, కానానీయుడైన సిమోను. తీవ్ర జాతీయవాది మరియు విప్లవవాదిగా ఉన్న సిమోను తన కత్తిని విడిచిపెట్టాడు. రెండవదిగా, సుంకరి అయిన మత్తయి. సమాజంలో ధనవంతుడిగా, పన్నులు వసూలు చేసేవాడిగా ఉన్న మత్తయి తన డబ్బుల సంచిని విడిచిపెట్టాడు. వారు తమ పూర్తి భద్రత, అధికారం మరియు ఆర్థిక వ్యవస్థలను విడిచిపెట్టినప్పుడే యేసు యొక్క పరలోక రాజ్యంలో చేర్చబడ్డారు. నిజమైన శిష్యత్వం అంటే త్యాగంతో కూడిన వెంబడింపు. రెండవదిగా, శిష్యులకు అధికార బదిలీ. త్యాగం చేసిన తరువాత యేసు వారికి ఈ అధికారాన్ని అప్పగించారు. మొదటిగా, అధికార బదిలీ. యేసు తన శిష్యులను పిలిచి ప్రతి వ్యాధిని, బలహీనతను స్వస్థపరచడానికి మరియు అపవిత్రాత్మలను వెళ్ళగొట్టడానికి వారికి అధికారం ఇచ్చారు. ఇది రాజ్యశక్తికి నిదర్శనం. రెండవదిగా, రాజ్య పరిచర్య. ఈ అధికారం కేవలం అద్భుతాలు చేయడానికే కాదు, సాతాను శక్తులపై యేసుకున్న ఆధిపత్యాన్ని ఈ లోకంలో ప్రదర్శించడానికి ఇవ్వబడింది. ఆమేన్.